Janasena party railway Koduru M L A Sridhar గారి తన ఎపిసోడ్ చుట్టూ ఒక మహిళ తన మీద చేసిన ఆరోపణలు, బయటపడ్డ వీడియోలు, ఈ మొత్తం ఎపిసోడ్ చుట్టూ జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి స్పందన కావాలి అని చెప్పి చాలామంది ఎలా స్పందిస్తారని చెప్పి చూశారు. ఏమో స్ప సస్పెండ్ చేస్తారేమో అని చెప్పి కూడా అనుకున్నారు. ఎనీహౌ దాని మీద ఆ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఏమని? ఆయన మీద వచ్చిన ఆరోపణల మీద ఒక కమిటీ విచారణ చేస్తుందట. రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీ అరవ శ్రీధర్పై ప్రసార మాధ్యమాలలో వచ్చిన వార్తలు, ఒక మహిళ చేసిన ఆరోపణలపై విచారణ చేయాలని పార్టీ రాష్ట్ర కార్యవర్గం నిర్ణయించింది. ఆ అంశంపై ముగ్గురు సభ్యులతో కమిటీని నియమించడమైనది. ఆ కమిటీలో ఎవరున్నారట? శివశంకర్, శ్రీమతి తంబళ్ళపల్లి రమాదేవి, శ్రీ టిసి వరుణ్ ఈ కమిటీలో ఉన్నారట. అరవ శ్రీధర్ ఏడు రోజుల్లోగా కమిటీ ముందు హాజరై వివరణ ఇవ్వాలట. కమిటీ సదరు ఆరోపణలపై నిజ నిజాలు విచారణ చేసి పార్టీకి నివేదిక అందిస్తుందట. నివేదిక పరిశీలన చేసి తుది నిర్ణయం వెలువడే వరకు అరవ శ్రీధర్ను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని స్పష్టం చేయడం అయినదట. ఇది వాళ్ళ స్పందన. ఆశ్చర్యం అనిపించింది. ఎందుకని? ఇది రాజకీయ పార్టీ విమర్శలు, రాజకీయ విమర్శలు కాదు ఇవి. రాజకీయ పరంగా వాళ్ళు విచారణ చేయడానికి. ఒక మహిళ బయటకు వచ్చి నన్ను ప్రేమ పేరుతో మోసం చేశారనో, ఐదు సార్లు అబార్షన్ చేశారనో, ఇంకోటి ఇంకోటి అని ఒక మహిళ బయటకు వచ్చి చెప్పింది ఒక ఎమ్మెల్యే మీద. అండ్ అధికారంలో ఉన్న వాళ్ళు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు ఈ పార్టీ అధ్యక్షుడు. ప్రభుత్వం వైపు నుంచి విచారణ కావాలి, ప్రభుత్వం వైపు నుంచి విచారణ కావాలి కదా. ఎమ్మెల్యే అంటే ఆమె ఏంటి, నిజ నిజాలు ఏంటి, what is what నీకు తేల్చండి, పర్వాలేదు. ఇక్కడ ఎవరిని దో దోషం దూషించట్లేదు, బయట కనిపిస్తూ ఉన్నాయి కొన్ని. ప్రభుత్వం వైపు నుంచి కదా విచారణ జరగాలి. ఇవేం ఆ ఎమ్మెల్యే అదిగో మహిళలను లోపరుచుకుంటున్నారు, ఆ ఎమ్మెల్యే పార్టీ పేరు చెప్పి మహిళలను అట్లా చేసిన ఇట్లా చేస్తున్నారు, ఆ విమర్శలు మా దృష్టికి వచ్చాయని చెప్తే అది వేరు. బహిరంగంగా బయటకు వచ్చింది ఒక ప్రభుత్వ ఉద్యోగిని అని, అన్నీ బహిరంగంగా వచ్చాయి. మరి ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వ విచారణ చేయించండి, ప్రభుత్వ విచారణ ప్రకటించండి. ఒక రాజకీయ పార్టీ విచారణ అంటే నాకు అర్థం కాలే కాన్సెప్ట్. రాజకీయపరమైన విమర్శలు అంతవరకే పరిమితమైంటే ఇంటర్నల్ విచారణ జరిపించాలేమో, కానీ పబ్లిక్ అయిపోయాయి. ఒక మహిళ చాలా దారుణ ఐదు సార్లు అబార్షన్ చేయించాడు అని చెప్పి చాలా దారుణమైనటువంటి విమర్శ, అంటే దారుణమైన వ్యాఖ్యలు అండి అవి, చాలా టూ మచ్ అవి. దాని మీద ప్రభుత్వ విచారణ కదా జరిపించాలి, మరి పార్టీ విచారణ జరిపిస్తున్నామంటారు ఏంటి?